సౌత్ లో టాప్ లీగ్ ఉండి అందాల ఆరబోతలో ఏ మాత్రం లిమిట్స్ లేని ఏకైక హీరోయిన్ శృతిహసన్. ఇక బాలీవుడ్ లో బిజీ అయిన తర్వాత శృతి సొగసుల సినిమాలు మరింతగా పెరిగాయి. తెలుగు, తమిళ్, హిందీ ఇలా ఎలాంటి భాషా భేదం లేకుండా కుర్రాళ్లను తన అందంతో కట్టిపడేస్తూ ఉంటుంది. ఇలాంటి ఎక్స్పోజింగ్ నిర్మాతలకు కాసులు కురిపించడం విషయంలో పాజిటివ్ అయినా కమల్ కూతురిలోని మరో యాంగిల్ బయటకు వచ్చింది. చిన్న పెద్ద సినిమాల తేడా లేకుండా ఒకే రేంజ్ లో తన నటనతో అందంతో ఆకట్టుకోవడం శృతి స్పెషాలిటీ. ఈ హాట్ లుక్ విషయంలో మేకర్స్ కి ఎలాంటి అనుమానం లేదు. కానీ ఘాటు సంగతి వదిలేస్తే లేటు విషయంలో మాత్రం శృతి బాగా చిరాకు పెట్టేస్తోందని తెలుస్తోంది. కాస్టింగ్ క్రూ అంతా రెడీగా ఉంటే సహజంగా 9 నుంచి 10 గంటలకు షూటింగ్లు మొదలు పెడతారు. శృతిహసన్ మాత్రం ఏ రోజు 12 గంటల్లోపు సెట్స్ కి రావటం లేదట. పైగా లేట్ అయిందనే ఎక్స్ప్రెషన్స్ కూడా ఏముండవు. వీటన్నిటికీ తోడు రోజు ఇదే టైంకి షూటింగ్ కి రావడం శృతికి బాగా అలవాటైందట కూడా. దీంతో శృతితో చేస్తున్న సినిమా షెడ్యూల్స్ బాగా డిస్టర్బ్ అవుతున్నాయని అంటున్నారు. ప్రతి విషయంలోనూ పర్ఫెక్ట్ గా ఉండే కమల్ కూతురిగా అరంగేట్రం చేసిన శృతిహసన్ ఈ విషయంలో మాత్రం తండ్రి పరువు తీస్తుంది అంటూ అప్పుడే సెటైర్లు మొదలయ్యాయి. మరి ఇకనైనా ఈ స్టార్ హీరోయిన్ టైంకి షూటింగ్ కి వస్తుందో లేదో చూడాలి.
సోఫియా హయత్ ఈ బ్యూటీని కాస్త నిండైన బట్టలతో చూస్తే జనాలు గుర్తుపట్టడం కష్టం. ఎందుకంటే ఎప్పుడు చూసినా సెమీ న్యూడ్గా, అప్పుడప్పుడు న్యూడ్గా కెమెరాలకు ఫోజులు ఇవ్వడం ఈ సెక్స్ బాంబ్కి అలవాటు. సినిమాల్లో పెద్దగా అవకాశాలు లేకపోయినా పూనం పాండే, షెర్లిన్ చోప్రాల బాటిలో సెక్సీ ఫోటోషూట్లతోనే నెట్టుకుంటూ వచ్చిన సోఫియా ఇప్పుడు ఉన్నట్లుండి సన్యాసినిగా మారిపోవాలని నిర్ణయం తీసుకోవడం విశేషం. ఆమెలో ఎవరు ఇలా మార్పు తెచ్చారో ఏంటో కానీ ఉన్నట్లుండి బౌద్ధ సన్యాసినిగా మారిపోయి.